మిత్రులారా నమస్తే. హృదయపూర్వక ధనుర్మాస శుభాకాంక్షలతో తిరుప్పావై 15వ పాసురాలాపనకు శుభస్వాగతం. శ్రీ ఆండాళ్ తిరువడిగలే శరణం. ఎల్లే ఇళంగిళియే ఇన్నమురంగుదియో సిల్లెన్రళై ఏన్మిన్ నంగై మీర్ పోదరుగిన్రేన్ వల్లైయున్ కట్టురైగళ్ పండేయున్ వాయరిదుం వల్లీర్గళ్ నీంగళే నానేదానాయిడుగా ఒల్లై నీ పోదాయ్ ఉనక్కెన్న వేరుడయ్యై ఎల్లారుం పోందారో పోందార్ పొందెన్నిక్కొళ్ వల్లానై కొన్రానై మాత్తారై మాత్తళిక్క వల్లానై మాయనై పాడ ఏలోరెంబావాయ్. ఇవాళ నిద్ర నుండి మేల్కొల్పబడే గోపిక హరినామ సంకీర్తనలను పరమాద్భుతంగా గానం చేసే మధుర గాయని. ఈ పాసురంలో ఆ గృహములో ఉన్న గోపికకు ఆమెను మేల్కొల్పటానికి వచ్చిన ఆండాల్ తల్లి మిత్రబృందమైన బయటి గోపికలకు జరిగే సంవాదం రమ్యంగా వివరించబడింది. బయటి గోపికలు అంటున్నారు, ఓ లేత చిలుక వంటి తీయని గొంతు కలదానా, ఇంకా నిద్రిస్తున్నావా? శీఘ్రంగా లేచిరా. లోపలి గోపిక అంటోంది, ఓ పూర్ణత్వం నిండిన గోపికలారా, నేను వస్తున్నాను, మీరలా గట్టిగా కర్ణ కఠోరంగా చిరాకు కలిగేలా పిలవకండి. బయటి గోపికలు అంటున్నారు, ఓ చిలుక, నువ్వు చాలా చమత్కారం గలదానివి, నీ మాటల నేర్పరితనం గడుసుదనం మాకు ముందే తెలుసులే. లోపలి గోపిక అంటోంది, మీరే నేర్పుగలవారు, నేనే కఠినురాల్ని, సరేనా? బయటి గోపికలు, ఏమిటి నీ ఒక్కదానివే ప్రత్యేకం ఏమిటి? ఆ ఏకాంత మొదలి త్వరగా రా. లోపలి గోపిక అంటోంది, ఇంతకీ రావలసిన గోపికలందరూ వచ్చారా? బయటి గోపికలు, వచ్చారు వచ్చారు, కావాలంటే వచ్చి లెక్కించుకో. లోపలి గోపిక, సరే రా రా అంటున్నారు, వచ్చి నేనేం చేయాలి? బయటి గోపికలు, బలిష్టమగు కువలయాపీడమను ఏనుగును చంపినవాడు, కంసాది శత్రువుల దర్పమునణచి సంహరించినవాడు, అపరమాయావి అయిన ఆ శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క కీర్తిని మాతో కలిసి గానం చేయుటకు రమ్ము.
ఇందులో చిలుక అంటే భగవత్స్వరూపుడైన ఆచార్యుడు. ఆచార్య వాక్యమే శిష్యులను ఉద్ధరించే తిరుమంత్రం. ఏకాంతమున నుండక త్వరగా రమ్మనటంలో అర్థం భాగవత గోష్ఠిని విడిచి ఒంటరిగా ఉండరాదని. అందరూ వచ్చారా అని అడగడంలో అర్థం జ్ఞానార్జనలో భగవత్ కృపను పొందడంలో ఏ ఒక్కరూ వెనకబడరాదని. వచ్చి లెక్కించుకో అనడంలో అర్థం భాగవతోత్తముల దర్శనం, స్పర్శనం, సంభాషణం అవిచ్ఛిన్నంగా కొనసాగాలని. ఇక ఈ పాసురంలో తిరుమంగయ్య ఆళ్వార్లను మేల్కొల్పుతున్నట్లుగా భావిస్తాం. గురు పరంపరా వాక్యంగా శ్రీమతే శఠకోపాయ నమః అనే వాక్యాన్ని అనుసంధానించుకోవాలి. శ్రీ ఆండాళ్ తిరువడిగలే శరణం. మిత్రులారా, ధన్యవాదాలు. 16వ పాసురాలాపనతో రేపటి దినం మళ్ళీ కలుసుకుందాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.